ఉంటారంటే మనల్ని తప్పుదోవ పట్టిస్తారు. కాశీలో కూడా ఉన్నాయి అది, సాక్షాత్ దేవతలు వాళ్ళు. కానీ వీళ్ళందరినీ మీరు తప్పించుకోవాలంటే మీకు 4వ నెంబర్ గేట్ దగ్గర దండపాణి అని ఉంటాడు, సంభ్రమ విభ్రములతో. మీరు 4వ నెంబర్ గేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈయన కనబడతాడు. ఈ దండపాణి దగ్గరికి వెళ్ళి మీరు ఒక నమస్కారం పెడితే ఆయన దగ్గర సంభ్రమ విభ్రమలు అంటే, సంభ్రమం అంటే కాశీ గురించి మీకు ఏదో కొంత వెలుగులు ఇస్తాడు. విభ్రమలు అంటే మీకు కాశీ నచ్చకపోవడం, మీకు ఇంటి దగ్గర నుంచి ఎవరెవరో ఫోన్లు చేస్తుంటారు, అమ్మా వచ్చేయమ్మా మేము ఉండలేకున్నా, లేకపోతే అక్కడ ఏదో ఒక సమస్య వచ్చేస్తుంది, అప్పుడు వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంటే ఇలా ఇవన్నీ పోకుండా ఉండడానికి ఆ దండపాణి ఒక నమస్కారం చేశారనుకోండి, ఈశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. దేవతను పెట్టాడు ఈశ్వరుడు ఇక్కడ. అంటే కాశీ ఎందు అవిముక్త క్షేత్రం కదా ఇది. ఈ అవిముక్త క్షేత్రం అందు చతుర్దశి నాడు, ఒక చతుర్దశి నాడు పూర్తిగా ప్రతి నెల చెప్పలేదు, ఎప్పుడైనా సరే ఒక చతుర్దశి నాడు నక్త భోజనము చేస్తే, నక్త భోజనం అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు నువ్వు ఉప్పు కూడా మింగకూడదు. మీకు వీలైతే ప్రయత్నం చేయండి. అలా మింగకుండా ఉండి సాయంత్రం సూర్యోదయం అయిన తర్వాత మీరు పలహారము భోజనము చేయొచ్చు. అలా చేసినట్లయితే దాన్ని నక్త భోజనం అంటారు. ఎవరు అయితే కాశీ ఎందు ఒక చతుర్దశి నాడు నక్త భోజనం చేస్తారో వారికి చాంద్రాయణ వ్రత ఫలితం ఇస్తారట. చాంద్రాయణ వ్రత ఫలితం అంటే మామూలు మనం ఎవరం చేయలేము, అది ఎవరు చేస్తారంటే మహాపీఠాధిపతులు చేస్తారు. ఈ మహాపీఠాధిపతులు ఏం చేస్తారంటే ఒక 4 నెలలు, 4 నెలలు అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక మాస శుద్ధ ఏకాదశి వరకు కదలకుండా ఒక్క దగ్గరే ఉండి ఒకే పదార్థమో ఒకే భోజనమో తింటూ కొన్ని నియమ నిబంధనలతో, అంటే కనీసం వాళ్ళు లేచి బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా ఆ ప్రదేశాన్ని చూసుకుంటారు. ఎందుకంటే మీ వాళ్ళకి తెలియకుండా కింద ఒక చీమ నలిగిపోయినా దోషం వచ్చేస్తుంది. అంత అంటే గాలిని కూడా పరీక్షించాలన్నమాట. అంత విధిగా 4 నెలలు అది ఒక మహాపీఠాధిపతులే చేస్తారు ఆ వ్రతాన్ని. అటువంటిది కాశీలో ఒక చతుర్దశి నాడు మనము కానీ ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా ఉంటే ఆ పోనీలే. మీ పేరేం పేరమ్మా? ఈశ్వరమ్మా. అందాక కనబడుతుంది నాకు కూర్చో. అంటే అనుగుణ ఆ ఈశ్వరం వచ్చింది ఇక్కడ కాశీకి, ఈశ్వరి ఆమె, ఈశ్వరుడు ఆమె, అలా వచ్చింది కాబట్టి ఆ ఒక్కరోజు ఆవిడ అలా తినింది కాబట్టి ఈవిడ మహాపీఠాధిపతి అయినటువంటి చంద్రశేఖర పరమాచార్య ఆయన ఎన్నో పర్యాలు చేస్తుంటారు కదా, ఆ ఒక్కసారి చేసిన చాంద్రాయణ వ్రత ఫలితం ఈవిడ ఖాతాలో వేసేస్తా అని అనుకుంటాడు ఈశ్వరుడు. వేసేసాడంటే ఇంకా వచ్చే జన్మంటూ ఉందంటే ఒక మహాయోగినిగానో, లేదంటే ఎందుకమ్మా ఇంక ఇన్ని తలకాయ నొప్పి వచ్చే నాలో కలిపేసుకుంటా.
చూడండి, ఈశ్వరుడు ఒక్క చతుర్దశి నాడు 12 గంటలు మన యొక్క నోటిలో ఏమి తినకుండా ఉంటాయి అంటే క్షమించాలి, మన అంటే మనకి పంచేంద్రియాలు ఉంటాయన్నమాట. కళ్ళు, ముక్కు, చెవులు, నోరు. ఈ పంచేంద్రియాలే మన కర్మలు చేయిస్తాయి. ఈ నోరుందనుకోండి, నేను చెప్పినట్టు కొంతమంది క్షమించాలి, మనకు అర్థమై ఉంటుంది. ఉపవాసం ఉన్న రోజు, ఈ రోజు నేను ఉపవాసం ఉంటాను అనుకోండి, పక్కన ఆవిడ పచ్చడి వేసుకొని తింటుందా, అబ్బా అబ్బా అంటాం. అంటే ఆ రోజు అది ఏదో పెద్ద పంచభక్ష పరమాణంలా కనబడుతుంది. అర్థమవుతుందా? అంటే ఈశ్వరుడు అలా చేస్తూ ఉంటాడనమాట. అంటే కోరిక కలిగిస్తుంటాడు. ఇలా స్థిర అంటే అవిముక్త క్షేత్రమందు ఒక 3 రోజులంటే ఉపవాసం ఉన్నట్లయితే ఈ కాశీ క్షేత్రంలో ఇందాక నేను చెప్పిన చతుర్దశి మామూలు రోజుల్లో ఒక 3 రోజులు ఉపవాసం ఉన్నట్లయితే, అంటే పగల నుంచి సూర్యోదయం ఉపవాసం ఎక్కువ మనకి సూర్యుడు వచ్చిన కాడి నుంచి సూర్యుడు పోయేంత వరకు ఉపవాసం ఉన్నట్లయితే వారు ఏదైనా ఒక మహాక్షేత్రంలో ఒక సంవత్సరం రోజులు ఉంటే, అంటే ఒక సంవత్సరం రోజులు ఉపవాసం అక్కడ ఉంటే వారికి ఆ ఫలితం ఇచ్చేస్తారు. అంటే మనం ఏదో ఒక నైమిషారణ్యం వెళ్ళి ఒక సంవత్సరం రోజులు నేను కొన్ని నియమ నిబంధనలతో ఇక్కడ ఉపవాసం ఉంటానని ఒక దీక్ష పట్టారనుకోండి, అలాంటి వారికి ఎంత ఫలితం వస్తుందో కాశీలో 3 రోజులు మీరు ఉపవాసం ఉంటే మీకు ఆ ఫలితం ఇచ్చేస్తారు. మనం చెప్పుకున్నాము, కుబేరుడిగా ఉన్నవాడు ఒక జన్మలో ఒక మహా మహా పాపి వాడు పాపం చచ్చిపోతాడు. వాడు చచ్చిపోయిన తర్వాత వాడి దగ్గరికి యమభటులు వస్తారు. ఆ యమభటులు వచ్చి అది పక్కన పెడదాం, మన కాశీలో అస్థిక నిమజ్జనం చెప్తాను. అంటే ఇది పెద్ద స్టోరీ. కాశీలో మన అస్థిక నిమజ్జనం చాలా గొప్ప విషయం. అంటే వాడు కూడా ఒక మహా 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 బ్రాహ్మణోత్తముడే, కానీ మహా మహా పాపి వాడు. అలాంటి వాడు వేశ్య అయినటువంటి ఒక ఆవిడని చేసుకుంటాడు పెళ్లి. అలాంటి బ్రాహ్మణుడే కానీ పుట్టుకతో ఏదేడు. అలాంటి వాడు పాపం ఆ ఊరి వాళ్ళ అగ్రహారం వాళ్ళు వెలివేస్తారు. వెలివేసినప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు పెద్ద పులి వచ్చి వాడిని వాడి భార్యని చంపేస్తుంది. ఆ చనిపోయిన తర్వాత ఇందాక నేను చెప్పినట్టు పుణ్యం ఉంటే దూతలు, మంచి దూతలు వస్తారు, పాపం ఉంటే యమదూతలు మన దగ్గరకు వస్తారు. పాపం యమభటులు వచ్చారు, వీడు మహాపాపి, వీడిని ఎత్తుకోబోదాం యమలోకానికి ఎత్తుకుపోయారు. యమలోకంలో చిత్రగుప్తుడు చూసి యమధర్మరాజుకి చెప్తున్నాడు, ఏమండి యమధర్మరాజు గారు, మన దగ్గర ఎన్ని శిక్షలున్నాయో ఆ శిక్షలన్నిటికీ అర్హుడు వీడు, ఇంకా కొత్త శిక్షలు అనబెట్టినా పర్లేదు, అంటే అంత పాపి వీడు అని చెప్తున్నాడు. పాపం ఆ యమధర్మరాజు కూడా కొత్త శిక్షలు మళ్ళా పెడదాం, ముందు వీడికి ఇన్ని దేహాలు ఇచ్చి ఈ శిక్షలన్నీ ఒక బానెట్లో ఎంచండి, ఇంకొక బానెట్లో రెండు కాళ్ళు పెట్టుకుని లాగుతా ఉండండి, ఇలా ఇలా ఏదో చేశాడు. ఇవన్నీ చేస్తూ అంటే ఆయనకి చెప్తున్నాడు, ఇక చెయ్యండి వీడికి అని. ఎక్కడి నుంచి వచ్చారో కైలాసం నుంచి ఇద్దరు శివదూతలు వచ్చారు. ఆగండి ఆగండి, ఏమయ్యా అంటే వీడిని ఎత్తుకొని పోవాలి ఇప్పుడు మేము కైలాసానికి.